హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు జూలై మాసంలో పద్దెనిమిదవ తేదీ బుధవారం తిథి నాడు మీ జీవితంలో ఈ యొక్క సంఘటన జరగబోతుంది. మీ యొక్క తలరాత మారుతుందని చెప్పాలి. అందులోన ఈ యొక్క వార్తను సాయంత్రంలోపు Thularasi వారి జాతకులు ఖచ్చితంగా వినబోతున్నారు. ఇలా జరిగి తీరుతుంది. మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది, ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. అంటే మీరు ఈ రోజున సాయంత్రం లోపు వినబోతున్న ఆ వార్త ఏమిటంటే శుభవార్త, నిక్కచ్చిగా చెబుతున్నటువంటి వార్త ఇది. ఇలా జరగక మానదు, ఇదంతా ఇలాగే జరుగుతుంది. ఇది భగవంతుని అనుగ్రహం. Thularasi జాతకులకు ఈ రోజున భగవంతుని అనుగ్రహం ఇలా ఉండబోతుంది. భగవంతుని చల్లని ఆశీర్వాదాలు ఈ రోజున మీపై నిండుగా మెండుగా ఉండబోతున్నాయి. అయితే అసలు ఎలా ఉండబోతుంది ఈ రోజున Thularasi వారి జాతకులు పొందుకోబోతున్న ఆ యొక్క శుభవార్త సాయంత్రం లోపు ఏ విధంగా మీరు పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi వారి జాతకులు మీ యొక్క విజయం ఈ రోజున ఎలా ఉండబోతుందంటే గనక మీ యొక్క పుణ్య ఫలితాలు ఈ రోజున మీరు చేసిన కార్యక్రమాలకు తగ్గట్లుగా ఊహించని విధంగా ఉండబోతున్నాయి. ఎన్నో రోజుల నుంచి మీరు ఒక విషయం గురించి ఎదురు చూస్తున్నారు. నూటికి రెండు వందల శాతం మీ కష్టాన్ని పెడుతున్నారు. ప్రతిఫలితం అయితే దక్కక ఇబ్బంది పడుతున్నారు. అయితే ఆ ఇబ్బంది ఈ రోజున తొలగిపోబోతూ ఉన్నది. మీలో ఉన్నటువంటి చిన్న చిన్న తప్పులు ఈ రోజున కరెక్ట్ చేసుకుంటారు. అలాగే వీరి యొక్క సలహా సూచనలు కూడా ఈ రోజున ఉపయుక్తంగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు కళ్ళతో చూసిన దాన్ని నమ్మారు, కానీ కొన్ని కొన్నిసార్లు అది కూడా తప్పు అని రుజువు అవుతుంది. ఎవరు ఏది చెప్పినా మీరు చులకనగా అస్సలు చూడకూడదు. ఎవరి వద్ద ఎంతటి విషయం దాగి ఉంది అనే విషయం మీకు తెలియదు కదండి. చిన్నవారు చెప్పినా పెద్దవారు చెప్పినా ఈ రోజున ఖచ్చితంగా వినాలి అనే విషయం మీకు అర్థమవుతుంది. మీకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులకు గల కారణము మీ యొక్క ఆలోచన విధానం అనే విషయం ఈ రోజున అవగతమవుతుంది. Thularasi జాతకులకు ఇప్పటి వరకు ఇటువంటి విజయం దక్కకపోవడానికి కారణము గ్రహస్థితి, గ్రహ పరిస్థితులు అనుకూలంగా లేవు. కానీ ఈ రోజున గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేశాయి Thularasi వారి జాతకులకు. మీరు ఆడిందే ఆట పాడిందే పాట అన్న చందాన ఉండబోతుంది. ఈ యొక్క శుభవార్త సాయంత్రం లోపు వినబోతున్నారు. అయితే ఆ శుభవార్త భగవంతుని అనుగ్రహంతో పాటుగా మీ యొక్క కష్టానికి తత్ఫలితంగా వచ్చినటువంటి ఫలితమని చెప్పాలి. మీరు పడినటువంటి కష్టానికి తగ్గ ప్రతిఫలితం ఈ రోజున దక్కబోతుంది. Thularasi వారి జాతకులు ఎన్నో రోజుల నుంచి కూడాను ఎంతో కష్టపడుతున్నారు. చాలా వరకు కూడా లక్ష్యం పెట్టుకుంటే Thularasi జాతకులు అస్సలు నిద్రపోరు. వీరిలో పోరాట పటిమ ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కార్యదీక్షత, దక్షత ఖచ్చితంగా ఉంటుంది. ఒక పనికి పూనుకున్నారు అంటే గనక ఖచ్చితంగా వీరిని వెనక్కి ఎవ్వరూ లాగలేరు. వీరి యొక్క తత్వం అలాంటిది. అయితే Thularasi వారి జాతకులకు ఈ రోజున అవగతమయ్యే ఆ విషయం ఏమిటంటే గనక ఎవరు ఏది చెప్పినా కూడా మంచిని తీసుకోవాలి, చెడుని విసర్జించాలి. అలా కాకుండా నా సొంత నిర్ణయాలు పనికి రావు అనే విషయం ఈ రోజున అర్థమవుతుంది. జీవిత భాగస్వామి ఇచ్చిన సలహాలు పరిగణలోకి తీసుకుంటారు. కన్న తల్లిదండ్రులు ఇచ్చిన సలహాలు కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఈ రోజున మానసిక స్థైర్యం మీకు అందుకే పెరుగుతుంది. మీలో ఉన్నటువంటి చిన్న చిన్న తప్పిదాలు ఈ రోజున ఎదుటి వారు చెప్పడం రీత్యా, అందులోన మీరు అర్థం చేసుకోవడం రీత్యా మీలో ఉన్న చిన్న చిన్న తప్పులు తొలగించుకునే ప్రయత్నం చేస్తారు. ఇక ఈ రోజున మీకు అందబోయే వార్త ఏమిటంటే గనక ఈ రోజున మీరు ఒక మంచి ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు. ఇన్ని రోజులుగా మీరు అటెండ్ అవుతున్న ఇంటర్వ్యూల్లో ఏ ఒక్క విజయం రాకపోవడానికి కారణమో మీలో ఉన్న చిన్న చిన్న పొరపాట్లు. ఈ రోజున ఆ పొరపాట్లను మీరు చాలా వరకు కూడా తెలుసుకొని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. చాలా వరకు ఈ రోజున అటెండ్ అయ్యే ఇంటర్వ్యూ మీకు ఆత్మ సంతృప్తిని కలగచేస్తుంది. మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఈ రోజున ఎదుటి వారు అడిగినటువంటి ప్రశ్నలు అంటే పై అధికారులు అడిగినటువంటి ప్రశ్నలకు మీరు కొంచెం కూడా తడబాటు లేకుండా సమాధానాలు చెప్తారు. మీ మనసులో ఉన్న ప్రతి ఒక్క విషయం కూడా ఎదుటి వారికి అర్థమయ్యే విధంగా చెప్తారు. మీలో ఉన్నటువంటి సద్భావన అలాగే మీకు ఉన్నటువంటి మంచి ఆలోచనలు మీరు సంస్థను పైకి తీసుకువస్తారు అనే విషయం ఈ రోజున వారికి అర్థమవుతుంది. మీరు చాలా వరకు కూడాను ఈ యొక్క ఉద్యోగానికి పర్ఫెక్ట్ అని వారు కూడా నమ్ముతారు. మీరు ఎవరైనా సరే రికమెండేషన్స్ తో తెచ్చుకునే ఉద్యోగాల కంటే కూడాను సొంతగా మీరు కష్టపడి తెచ్చుకునే ఉద్యోగాలు ఈ రోజున చాలా వరకు కలిసి వస్తాయి అనే విషయం అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు Thularasi వారి జాతకులు ఎలా అనుకుంటారంటే, ఎవరైనా రికమెండ్ చేస్తే తొందరగా ఉద్యోగం వస్తుంది, నాకు నచ్చిన సంస్థల్లో రికమెండేషన్ లేకపోతే ఉద్యోగం రాదు అని చెప్పి ఒక పిచ్చి అపోహ మీలో ఉంటుంది. కానీ జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే గనక కుటుంబ సభ్యులు, సన్నిహితులు ఈ రోజున మీకు అర్థమయ్యేలాగా చెప్తారు. ఏదైనా స్వయం కృషితో పైకి రావాలి అనే విషయం అర్థమవుతుంది. మీలో ఉన్నటువంటి ఈ యొక్క కోణము ఈ రోజున మార్చుకుంటారు. ఈ ఒక చిన్న మార్పే మీ జీవితంలో ఈ రోజున ఈ అద్భుతాన్ని తీసుకురాబోతుంది. మీరు అటెండ్ అయ్యే ఇంటర్వ్యూ ఈ రోజున ఖచ్చితంగా ఫలిస్తుంది. వారు మీకు తిరిగి కాల్ చేస్తామని చెప్తారు. కానీ మీకు మెయిల్ రూపంలో ఆఫర్ లెటర్ కూడా సాయంత్రం లోపు అందుకోబోతున్నారు. మీరు షాక్ అయిపోతారు, ఆశ్చర్యపోతారు. ఇంత మంచి ఉద్యోగము, ఇంత మంచి సంస్థలో మీకు రావడము మీరు చాలా వరకు కూడాను నమ్మలేకపోతారు. ఇది మీ కెరియర్. ఇప్పటి నుంచి కూడా మీ కెరియర్లో అద్భుతాలు జరుగుతాయి. ఆర్థిక పరంగా కూడా మంచి ప్యాకేజీతో కూడినటువంటి ఉద్యోగం మీ సొంతమవుతుంది. ఇలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఈ రోజు గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. కావున ఈ రోజున ఈ జాగ్రత్తలు పాటించండి. ఎదుటి వారు ఏది చెప్పినా కూడా వారి సలహాలు తప్పక పరిగణలోకి తీసుకోండి. అంతా మంచి కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూలై మాసంలో పద్దెనిమిదవ తేదీ గురువారం తిథి నాడు Thularasi జాతకులు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో ఊహించని విధంగా ఈ ఆశ్చర్యకరమైనటువంటి శుభవార్త సాయంత్రం లోపు పొందుకోబోతున్నారు. ఇది నిజంగా ఈ రోజున మీకు లక్కీ డేగా చెప్పడంలో ఏ మాత్రము కూడా అసలు సందేహమే లేదు. కుంభరాశి జాతకులు మీరు చేసిన పుణ్య ఫలితాల రీత్యానే ఇటువంటి ఫలితాలు ఈ రోజున పొందుకోబోతున్నారు. భగవంతుని అనుగ్రహం ఈ రోజున మీపై మెండుగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ రాశి జాతకుల యొక్క జన్మతః వచ్చిన సలక్షణాలు, మీరు ఇతరులకు చేసిన సహాయము, అలాగే మీ ఆలోచన విధానము అన్నీ కలగలిపి ఈ రోజున మీ ఇంట అద్భుతాలు కలగబోతున్నాయి. మీకు వచ్చినటువంటి ఉద్యోగము, మీకు ఇచ్చినటువంటి శుభవార్త భగవంతుడు ఖచ్చితంగా మీ కుటుంబంలో ఎంతో సంతోషాన్ని నిండుకోబోతుంది. మీకు ఉన్నటువంటి ఇబ్బందులను ఒక్కొక్కటిగా తీర్చుకోగలుగుతారు. ఆర్థిక సమస్యల నుంచి ఇక నుంచి బయటపడబోతున్నారు. అయితే నూతన ఉద్యోగం మాత్రమే కాదండి, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు కూడాను ఈ రోజున Thularasi వారి జాతకులు ఉద్యోగంలో ప్రమోషన్, అంతేకాకుండా ఇంక్రిమెంట్తో కూడినటువంటి ప్రమోషన్ అనేది ఈ రోజున మీ చేతికి అందబోతుంది. మీ ఉద్యోగానికి సంబంధించినటువంటి ఆఫర్ లెటర్ మిమ్మల్ని చాలా వరకు కూడాను ఎంతో ఎగిరి గంతేసేలాగా చేస్తుంది. అన్నీ కూడాను ఈ రోజునే జరగబోతున్నాయి. ఈ సాయంత్రం లోపు ఈ వార్త ఖచ్చితంగా పొందుకోబోతున్నారు, సందేహమే లేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.